తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటి పాయల్ రాజ్‌పుత్ తాజాగా తన హాట్ ఫోటోషూట్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. యంగ్ బ్యూటీ పాయల్ రాజ్‌పుత్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. ఫస్ట్ సినిమాతోనే తెలుగు ఆడియన్స్ మనసులు గెలుచుకుంది. అంతేకాకుండా బోల్డ్ సీన్స్లో రెచ్చిపోయి నటించింది. దీంతో వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. ఇక చివరిగా మంగళవారం మూవీలో నటించిన ఈ చిన్నది బ్లాక్బస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకుంది. ప్రజెంట్ వెంకట లచ్చిమి అనే లేడీ ఓరియంటెడ్ మూవీలో నటిస్తోంది. ఇదిలా ఉంటే ఈ బ్యూటీ సోషల్ మీడియాలో చేసే రచ్చ అంతా ఇంతా కాదు. చిట్టి పొట్టి డ్రెస్సులతో కుర్రకారును మెస్మరైజ్ చేస్తుంది. ఈ క్రమంలో ఈ చిన్నదాని పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా పాయల్ తన ఇన్స్టాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. అందులో బ్లూ కలర్ డ్రెస్సులో బ్రెస్ట్ పార్ట్ కనిపించేలా ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చింది. కింద కూర్చోని, నిలబడి వెరైటీ యాంగిల్లో ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చింది. ఇక వీటికి ఇన్హేల్ ఎక్స్హేల్ అనే క్యాప్షన్ జోడించింది. దీంతో ఈ పిక్స్ కాస్త నెట్టింట వైరల్గా మారగా, నిన్ను ఇలా చూస్తుంటే వస్తుండాయి పీలింగ్స్ అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. చివరగా, Payal Rajputh hot photoshoot social మీడియాలో సంచలనం సృష్టించింది. ఆమె అందానికి నెటిజన్లు ఫిదా అయ్యారు.